పెడితే ఎంత వర్షం కురినా కూడా అది ఆ, అక్కడ డ్యామేజ్ కాదు. అండ్ ఇది మునగ చెట్లు అయితే ఆ, అర్ధ అర్ధ మీటర్ స్పేసింగ్లో పెట్టుకోండి, చాలా దగ్గర దగ్గర పెట్టుకోండి బ్లాక్ లాగా. అండ్ చుట్టూ వే తిరగడానికి వే ఉంచండి. ఓకే, సో ఎక్కువ ఆలోచించొద్దు, చేసి ఖతం చేయండి. ఆలోచిస్తూ కూర్చుంటే అది ఇంకా అది చేద్దాం చేద్దామంటే వర్షాకాలంలో చేయలేరు. ఉమ్, ఇప్పుడు కూడా టైం ఉంది. నీళ్లు జస్ట్ ఒక బోర్ ఉందా మీకు ఇప్పుడు?
ఉంది సార్.
నీళ్లు ఉందా దాంట్లో?
ఉంది సార్.
అయిపోయింది. ఒక పై పైప్ పట్టుకుంటే అయిపోతుంది దాన్ని. ఈ రెండు మీ ఇది మీ బిల్డింగ్
అగ్రికల్చర్ ఏవో ఏవో లేదు సార్.
అగ్రి అగ్రికల్చర్ ఆఫీస్ సరే, వాళ్ళ తర్వాత చేద్దాం. ముందు తహసీల్దార్ office and M R O guest house రెండు దానికి పిఆర్తో ఎస్టిమేట్ చేసి ఆ, ఇవ్వండి నాకు. ఇంకా మీ ఆఫీస్లో కూడా చిన్న చిన్నవి ఏదైనా వైరింగ్ రిలేటెడ్ అట్లాంటివి ఏదైనా ఉంటే చూపించండి.
మంచిగా సార్.
గెస్ట్ హౌస్ బాగుంటుంది సార్, అక్కడ చే- చేపిస్తే అది ఫార్వర్డ్ కాబట్టి ఉండదు.
గెస్ట్ హౌస్ చేయవచ్చు, కానీ గెస్ట్ హౌస్ మంచి చేసిన తర్వాత మళ్ళీ మీకే ఒత్తిడి పెరుగుతుంది. ఉమ్, మేము వస్తున్నాం, మేము పడుకుంటాం, ఇది అది నాకు వద్దంటావా?
అంటే సార్ అది కంప్లైంట్ ఏంటంటే సార్, అది ప్రాబ్లం ఉండటం వల్ల వేరే విధంగా ఉపయోగిస్తున్నారని చెప్పేసి కంప్లైంట్ సార్.
మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది.
అవును, అందుకే నేను నాకు ఎక్కువ ఆసక్తి లేదు దాని మీద.
ఉమ్.
గెస్ట్ హౌస్ ఉంటే మీకే ఏమంటారంటే మా ఇష్టం, నాకు వద్దంటే ఇది చేస్తా అది చేస్తా. గెస్ట్ హౌస్ మీద నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ లేదు.
ఇప్పుడు ఖాళీగా ఉండటం వల్ల కూడా అట్లా కంప్లైంట్ వస్తుంది.
గెస్ట్ హౌస్ సరి చేసుకుంటే ఎవరు ఉంటారు అక్కడ? మీరు ఉంటారా?
అంటే ఎవరైనా ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఎప్పుడు మేము
ఇక వేరే వచ్చినప్పుడు.
Then M L A గారు అయితే రారు.
ఎవరు?
Then M L A పంపించిన మనిషి అంటే then అది తెలియదు ఎవరు అది. Then ఈ విలేకరులు రాస్తారు, ఆ?
అవును సార్.
అడ్డాగా మారింది.